ఓకే, బి సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహకార్యదర్శి, ద్రాక్షారామ స్థానిక శ్రీనివాస ఐటిఐ కాలేజీలో అల్లూరి సీతారామరాజు నూట ఒకటవ వర్ధంతి కార్యక్రమం జరుగుతుంది. మన్యం వీరుడు అగ్గిరవ్వ తెలుగుదాసి పౌరుషాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలియపరిచిన ఒక విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు. అల్లూరి సీతారామరాజు వారసత్వాన్ని మరి విద్యార్థులు, యువత ముందుకు నడవాలా. ఎందువల్లంటే ఈ రోజున దేశవ్యాప్తంగా అనేక సంక్షోభాలు వస్తున్నాయి. అందులో భాగంగానే ఆదివాసుల మీద దాడులు జరుగుతున్నాయి, ఆదివాసుల మీద హత్యలు జరుగుతున్నాయి. ఆదివాసీ సమాజాన్ని సమూలంగా నిర్మూలన చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కంకణం పట్టుకున్నాయి. అందులో భాగంగానే గత ఆరు నెలల నుంచి ఏదైతే ఆపరేషన్ కగార్ అనే పేరుతో ఆదివాసుల మీద ఓ పక్కన దాడులు జరుగుతూనే, ఓ పక్కన నక్సలేట్ల సంస్థల పేరుతో వాళ్ళ మీద కూడా ప్రభుత్వాలు దాడి చేస్తున్నాయి. ఈ దాడిలో సుమారు ఐదు వందల మంది పైగా మరి చనిపోయారని తెలుస్తుంది. ఆదివాసులు అమాయకులు ఎవరైతే ఉన్నారో అమాయకుల మీద కూడా ప్రభుత్వాలు మరి కాల్పులు జరుపుతున్నాయి. ఆ కాల్పుల్ని వెంటనే ఆపాలని, అదేవిధంగా ఏదైతే ఆపరేషన్ కగార్తో పేరుతో జరుగుతున్న ఏదైతే హింస ఉందో ఆ హింసను ఆపడానికి కేంద్ర ప్రభుత్వమైనా స్పందించి ఒక మానవత్వంతో మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని మేము కోరుతున్నాం. ఎందువల్లంటే ఒక నూట ఒక సంవత్సరాల క్రితమే అల్లూరి సీతారామరాజు మరి పీడిత ప్రజల కోసం, కష్టజీవుల కోసం, ఆదివాసుల కోసం ఆయన పోరాటం చేశాడు. బ్రిటిష్ సామ్రాజ్యవాది వారికి వ్యతిరేకంగా పోరాటం చేస్తేనే మనకి ఈ స్వతంత్రం వచ్చింది.
పైకి ఇలాగ.
మాతృదేశం కోసం తన విలువైన ప్రాణాలు అర్పించిన అల్లూరి సీతారామరాజు మహనీయులను గుర్తించుకోవాలా. ఆయన ఒక తెలుగు జాతివే కాకుండా ఒక సాయుధ పోరాటాన్ని, దేశంలో ఒక సాయుధ పోరాటం లక్ష్యంగా పనిచేశాడు. ఆ పనిచేసిన క్రమంలోనే పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడవ తేదీన ఆయన్ని మరి మన్యంలో చింతపల్లి దగ్గర అడవుల్లో ఆయన కాల్చి చంపింది బ్రిటిష్ ప్రభుత్వం. అయినా కానీ ఉద్యమాలు ఆగలేదు. శ్రీకాకుళం రైతాంగ పోరాటం కానీ, నక్సల్బారి రైతాంగ పోరాటం కానీ, గోదావరి నది లోయ పోరాటం కానీ, ఇంద్రవెల్లి పోరాటం కానీ అనేక పోరాటాలు తర్వాత కాలంలో వచ్చాయి. అందుకోసమే ఈ రోజున ప్రభుత్వాలు ఏ అయితే ఉన్నాయో ఈ ప్రభుత్వాలు అడవుల్ని, అడవి సంపదల్ని కార్పొరేట్ సంస్థలకి దారాదస్తం చేస్తున్నాయి. అవి కట్టడి చేయాలని ప్రభుత్వాలు తక్షణమే ఎవరైతే ఆదివాసులు ఉన్నారో ఆదివాసులకు రక్షణ కల్పించాలని, ప్రభుత్వాలు ఆదివాసుల చట్టాలకి కూడా భద్రత కల్పించాలని మేము కోరుతున్నాం.